జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్ల రబ్బానీ నందికొట్కూరు పట్టణంలోని రబ్బాని కాంప్లెక్స్ నందు ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన నందికొట్కూరు మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్లా రబ్బాని గారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు ఎండనక వాననక న్యూస్ కవరేజ్ నిమిత్తం ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా జర్నలిస్టులు వెళ్తుంటారని వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వలన జర్నలిస్టులు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనతో ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం చాలా శుభ పరిణామమని ఆయన అన్నారు అనంతరం ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ నంద్యాల జిల్లా అధ్యక్షులు బి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి వేసవి కాలంలో జర్నలిస్ట్ స్టులకు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనతో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం జరుగుతుందని అందులో భాగంగానే నేడు నాందికోట్పూర్ మున్సిపల్ వైస్ చైర్మన్ మొల్ల రబ్బానీ అన్న చేతుల మీదుగా పంపిణీ చేయడం సంతోషకరమని సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు సుబ్రహ్మణ్యం జయరాజు నాగన్న స్వాములు శేషన్న జంబులయ్య స్వామన్న రహమతుల్లా సుబ్బన్న సుధాకర్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు

हां राइट अरे बोल अरे बोल जितो टाटा राइट धन्यवाद सर नल सुपर भाई आज स्वागत है किसका सोच रहे हैं ध्यान दिला रहे हैं अन्नन थैंक यू

టోపీలు పంపిణీ కార్యక్రమం చాలా సంతోషకరంగా ఉంది పత్రికా విలేకరులు ఎండనగా వానన్నగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యవర్తి వహిస్తూ అందరి పక్షాన నిలబడి నీతిగా నిజాయితీగా వాళ్ళ కర్తవ్యాన్ని నెరవేరుస్తూ ఈ కార్యక్రమం చేయడం ఎండకు వాళ్ళు అసోసియేషన్ తరపు నుంచి వాళ్ళు టోపీలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది ఇటువంటివి కార్యక్రమాలు మరెందుకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నందికొండ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎం రివరంలో నేడు మున్సిపల్ వైస్ చైర్మన్ వల్ల రొప్పాని చేతుల మీదుగా చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని గత మూడు సంవత్సరాల నుంచి ఇలాగనే జర్నలిస్ట ట్రోపి పంపిణీ చేస్తున్నాను ఏ ఒక్క జర్నలిస్టు వృద్ధులకు గురి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము ఈ కార్యక్రమానికి గురించి సహకరించిన ప్రతి ఒక్కరికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము నా పేరు బి ఆనంద్ కుమార్ ఆల్ ఓర్పూర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు నంద